హలో అందరికీ, welcome back my channel. ఇలా శారీని ముందు రోజే ప్రీ ప్లేటింగ్ చేసుకొని పెట్టుకున్నామని అంటే ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఏ పెళ్ళికి వెళ్ళినా కూడా మనమే హైలైట్ అవుతుంది. మన శారీయే శారీ డ్రేపింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎలాంటి హడావిడి లేకుండా ఇలా సింపుల్గా అయితే మనము ఒక ముందు రోజు ఒక టెన్ మినిట్స్ మనం ఉపయోగించుకున్నామని అంటే ఈజీ అయిపోతుంది అన్నమాట. అందరికంటే ఫాస్ట్గా మనమే రెడీ అయిపోవచ్చు. అది ఎలాగోనంటే ఇప్పుడు మనం ఒక శారీ తీసుకొని ఇలాగా చుట్టుకొని కొంచెం మనం మన చుట్టూ ఎంత అయితే వస్తుందో అంత అడ్జస్ట్మెంట్ కోసం పిన్స్ అయితే పెట్టుకోవాలి. ఇలాగా మనం కుచ్చులు అంటే కింద శారీ కుచ్చులు వస్తాయి కదా, ఆ కుచ్చులు ఎంత వస్తాయో లేదు ఈ కొంగు ఎంత వస్తుందో అనేది చూసుకొని ముందే వాటికి పిన్స్ అనేది పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ ఒక చిన్న కొంగు
ఇప్పుడు నేను రెండు పిన్నులు పెట్టాను. ఒకటి ఫస్ట్ శారీ కుచ్చుకు అయితే ఒకటి పెట్టాను.
ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఈ కుచ్చుల కోసం అయితే మళ్ళీ ఇంకొకటి పెడుతున్నాను చూడండి. మళ్ళీ శారీ దగ్గర ఫస్ట్ ఈ బార్డర్ దగ్గర అయితే ఇంకొక పిన్ కూడా పెట్టుకున్నాను. పిన్స్ అయితే చాలా ఇంపార్టెంట్, పిన్స్ అయితే చూసుకోండి. ఇప్పుడు శారీ డ్రేపింగ్ ఎలా చేయాలో, సారీ ప్లేటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు మన కొంగుని మన ఎంత పొడుగు తీసుకున్నామో అంత పొడుగుని ఇప్పుడు ఇలా చిన్న చిన్న కుచ్చులుగా అయితే మంచిగా డ్రేప్ చేసుకోవాలి. ఇలాగా నేనైతే మంచిగా కుచ్చిళ్ళు మంచిగా వచ్చేదాకానైతే నేను తీసుకున్నాను. పట్టు శారీస్కి ఇలా ముందు రోజు చేసి పెట్టుకుంటేనే మనం నెక్స్ట్ డే ఫంక్షన్లోకి హైలైట్ అంటే హైలైట్గా అవుతుంది శారీ డ్రేపింగ్ అయితే. అందుకనేసే చెప్తున్నాను చూడండి ఒక్కసారి. ఇలాగా మన కొంగు కొంగు చీరని అయితే ఇలాగ మడత పెట్టుకొని పెట్టుకుంటున్నాను. మనకు కావలసినంత అంటే మనం ఎంత వెడల్పు అయితే తీసుకుంటామో అంత వెడల్పుతోనైతే దాన్ని తీసుకొని ఇలా డ్రేప్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ మీకు నచ్చితే అంటే మీకు ఆ శారీ ఆగడం లేదు అని అనుకుంటే ప్రతి దగ్గర పిన్స్ పెట్టుకోండి, లేదని అంటే ఇలా మడత పెట్టేసేయండి. మడత పెడితేనే ఈజీ అయిపోతుంది. మనం ఎంత పొడవు తీసుకున్నాం అనేసి ఇక్కడైతే మనకు తెలుస్తుంది అన్నమాట. ఇలా ప్రతి చిన్న చిన్న దగ్గర ఇలా చూసేసుకొని మంచిగా డ్రైప్ చేసుకోవాలి. ఇలా చీరది ఫస్ట్ కొంగు వచ్చిందని అంటే తర్వాత ఆటోమేటిక్గా మిగతా చీర అంతా మంచిగా వస్తుందన్నమాట. అందుకే ఫస్ట్ కొంగు చేసేసుకోండి. ఇలా కొంగుని ఇలా డ్రేప్ చేసి పక్కకైతే పెట్టుకోండి. మీరు ఎంత పొడవు ఉంటారో, ఎంత పొడవు తీసుకున్నారో అంత పొడవునైతే డ్రేప్ చేసుకొని ఇప్పుడు మనము కుచ్చిళ్ళ దగ్గర అయితే పించి పెట్టాము కదా, ఇప్పుడు ఆ కుచ్చిళ్ళు అయితే చూపిస్తున్నాను. కింద కాళ్ళు దగ్గర ఉండే కుచ్చిళ్ళకండి.
మనం రెండు పిన్స్ పెట్టుకున్నాము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే ఇది ఎంత పొడుగు వస్తుందో అంత పొడుగు వరకు అయితే పిన్స్ పెట్టుకున్నాం అన్నమాట. చూసారు కదా, రెండు పిన్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే మనము ఈ శారీని అయితే కుచ్చిళ్ళు అయితే చేద్దాము. ఇలాగా చిన్నగా కుచ్చిళ్ళు వేసుకోండి. పట్టు చీరలకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా మామూలు శారీస్కి అయితే కూడా మనం మామూలుగా కట్టేసుకుంటాం కదా. ఈ పట్టు శారీస్తో ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా అవుతుంది. కుచ్చిళ్ళు అనేది అంత తొందరగా రావు కదా, అందుకే ముందు రోజే ఇలా చేసేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కుచ్చిళ్ళ దగ్గర కూడా ఇప్పుడు మనం అన్ని కుచ్చిళ్ళకి అలా పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చిళ్ళు కూడా మంచిగా సరి చేసుకొని వాటికి కూడా ఒక పిన్ పెట్టేసుకోండి. ఇలాగా అన్నీ దగ్గరికి అనేసి ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక పిన్ పెట్టేసి ఇప్పుడు కింద కింద అంచుని సెట్ చేద్దాము. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు అంత టైం లేకుంటుండే, అందుకనేసి నేను మామూలుగానే చేశాను. మళ్ళీ నాకు ఈ శారీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కుచ్చిళ్ళు ఎటు వేస్తే అటు అలా అతుక్కుపోతుంది అన్నమాట. అందుకనేసి నేను ఇక్కడ ఐరన్ బాక్స్ని అయితే నేను యూజ్ చేయలేదు. మీకు కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనము కుచ్చిళ్ళు ఎలాగైతే వస్తున్నాయో పైన ఎలాగైతే కుచ్చిళ్ళు వేసామో అలా కింద కూడా అలాగే సేమ్ కుచ్చిళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ మనమే కొంచెం మనకు ఓపిక తక్కువ ఉంటుంది కదా, అందుకే మనం అదే రోజు వేసుకొని పోతుంటాము. హడావిడి హడావిడిగా ఏ చెంగు ఎటు పోయిందో కూడా చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాము. ఒక ముందు రోజు మనం పది నిమిషాలు కాదనుకుంటే సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ కుచ్చిళ్ళని సెట్ చేసుకుంటూ కింద కూడా సెట్ చేసుకోవాలన్నమాట. కింద సెట్ అయిపోయిందంటే ఈజీ అయిపోతుంది. మనకు కావాల్సింది కింద అంచు మంచిగా బార్డర్ కింద మంచిగా సెట్ అయిపోవడమే కదా. ఇలాగా మంచిగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. దాన్ని మడత పెట్టడం కూడా చాలా ఈజీ అసలు. ఇలాగా అన్నిటినీ పెట్టేసుకొని దాన్ని కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకనంటే మనం నెక్స్ట్ డే ఎలా తీసినా కూడా చీర ఎలాగో చెదిరిపోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఆ కుచ్చిళ్ళు వాటికి ఒక పిన్నిస్ పెట్టుకోవాలి. ఒక సేఫ్టీ పిన్ అలా పెట్టేసుకొని తర్వాత కుచ్చులన్నింటినీ మంచిగా సరి చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక పిన్ పెట్టేసుకొని ఇక అడ్జస్ట్ చేసుకోవడమే అంతే. ఇలాగే సేమ్ మంచిగా నీట్గా అనేస్తే అయిపోతుంది. చెప్పాను కదా, మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే మంచిగా ఐరన్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగా చేతులతోనే మంచిగా అనేసేయండి. నాది ఈ శారీ బాగానే ఉంటుంది, అంటే ఎటు వేసినా కూడా కుచ్చిళ్ళు బాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందు తీసుకున్న ఫస్ట్ శారీ ఉంటుంది కదా, ఫస్ట్ చెంగుడు చెక్కుడు శారీ సారీ, దాన్ని ఇలాగ మడత పెట్టుకోవాలి. ఫస్ట్ మన చుట్టూ తీసుకున్నాం కదా, మన చుట్టూ ఎంత అయితే వస్తుందో అంతని ఇలాగ మడత పెట్టుకొని మళ్ళీ ఇంకొక మడత కూడా వేయాలి. ఎందుకంటే టూ మడతలు పడతాయి. మళ్ళీ మనము ఈ కుచ్చుల కోసం తీస్తుంటాం కదా, ఆ కుచ్చులది కూడా ఇంకొక మడత అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ మడత వేసేసిన తర్వాత ఈ కుచ్చులను తీసి దానిపైన వేసుకోవాలి. ఇలాగ మంచిగా నీట్గా వేసుకోండి. ఈ కుచ్చులని మంచిగా నీట్గా సర్దేసుకుంటూ వేసుకోవాలి.
చీర కొంగు
నేను ఒక్కదాన్నే కదా వీడియో తీయడం, అందుకే అడ్జస్ట్ కాలేదన్నమాట. తర్వాత ఈ కొంగుది ఉంది కదా, మనం ఈ కొంగు మొత్తం డ్రైప్ చేసి పెట్టాం కదా, దాన్ని దీని కింది నుంచి తీయాలన్నమాట. ఈ కుచ్చుల కింది నుంచి తీస్తే మనకి వేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. ఇలా తీసేసి మంచిగా ఒకసారి మళ్ళీ సర్ది పెట్టుకోండి. ఇప్పుడు మడత వేయడమే ఈజీ అయిపోతుంది. ఒక్కసారి మంచిగా అడ్జస్ట్ చేసుకొని, ఆల్రెడీ మనము కొంగు వేసుకునేది మంచిగా సెట్ చేసుకున్నాము కాబట్టి తనకి ఏం పర్లేదు, అలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒక మడత వేసుకొని మంచిగా సెట్ చేయండి. అంచు ఇలా బార్డర్ ఉన్న చీరలకైతే అంచు మొత్తం మంచిగా కొంచెం మడత పడుతూ ఉంటుంది, అలా మడత కాకుండా చూసుకోండి. ఇప్పుడు తర్వాత ఈ ముందు డ్రైప్ చేసిన దాన్ని అందులోకి దూచేసి పెట్టేయడమే. చీర కొంగుదంతా వచ్చేసింది కదా, చూస్తున్నారు కదా మొత్తం కుచ్చులు ఎలా వచ్చాయో. అలా కుచ్చులు వచ్చిన తర్వాతకి ఇలా మంచిగా సెట్ చేసి దాని కింద నుంచి చీరను మాత్రం తీసి పక్కన పెట్టేయడమే. ఆ చీర కొంగు అంతా మనం వేయాల్సిన అవసరం లేదు, అలా మడత పెట్టి పెట్టినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ డేకి చాలా బాగా కుదురుతుంది. ఫైవ్ మినిట్స్లో మనం రెడీ అయిపోవచ్చు. ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే శారీ డ్రైపింగ్ కూడా నేను వీడియో చేస్తాను. And thank you so much. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.